హాయ్ అండి, ఈరోజు నేను మీకు Dal కిచిడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా మనం పెసరపప్పు బియ్యాన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే కట్ చేసిన ఆలు ముక్కలు పక్కన పెట్టుకోండి. క్యారెట్, పచ్చిమిర్చి అండ్ పెద్ద సైజ్ ఆనియన్ ముక్కలు అండ్ పెద్ద సైజు టమాటో ముక్కలు, whole garam masala, two table spoon నెయ్యి, అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా ఇలా పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. వీడియోలో హాఫ్ గ్లాస్ పెసరపప్పుకి హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. Total one glass. ఈ టోటల్ వన్ గ్లాస్ బియ్యం పెసరపప్పుకి two and half glass water నేను తీసుకుంటున్నాను ఇక్కడ. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కినాక హోల్ గరం మసాలా పీసెస్ ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ జీరా వేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్న టైంలోనే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, ఇందులో నేను వేయడం లేదు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మగ్గనివ్వండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మగ్గుతున్న సాఫ్ట్ అయిపోతాయి క్యారెట్ కూడా. అయినాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. ఒకసారి కలిపి ఫ్రై చేసుకోండి. వీటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదండి, ఆ టమాటో ముక్కల్ని కూడా ఇందులో వేసి మగ్గనివ్వండి. అలా టూ త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత అవి సాఫ్ట్ అయిపోతాయి కదా, దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ టైంలోనే మనం కడిగి పెట్టుకున్నాం కదండి బియ్యం పెసరపప్పు, ఈ బియ్యం పెసరపప్పు కూడా ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకోండి. ఇలా టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇందులో మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ వేయట్లేదు. అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ మా ఇంట్లో ఆ స్మెల్ నచ్చదు కొంతమందికి, అందుకనేసి నేను వేయడం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ half glass rice, half glass పెసరపప్పు వన్ గ్లాస్ తీసుకున్నాను కదండి. ఇందులో కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ గ్లాస్ బియ్యం పెసరపప్పుకి two and half glass water తీసుకుంటున్నాను. ఈ two and half glass water మీరు దీంట్లో వేసేసుకోండి బియ్యంలో. ఇవి రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ఇందులో ధనియా పౌడర్ వేసుకోవచ్చు, లేదా ముందే వేసుకోవచ్చు ధనియా పౌడర్ అనేది. ఇలా తాలింపు ఇది బియ్యంలో వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందండి. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే వాటర్ వేసిన తర్వాత అయినా ధనియా పౌడర్ వేసుకోవచ్చు, ముందైనా ధనియా పౌడర్ వేసుకొని వాటర్ పోసుకోవచ్చు. నేను ఇక్కడ ముందే ధనియా పౌడర్ అనేది వేసేసానండి, ఎందుకంటే ఇది అన్ని మసాలా మొత్తం అన్నిటికీ పడుతుందనేసి ఇందులో వేసాను. ఇప్పుడు వాటర్ వేసుకున్నాను. మనకు రుచి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనకి పొంగు వస్తుంది. మూత తీసేసుకొని చూసుకోండి.
ఉడికిపోయిందా లేదా అనేది చూసుకోండి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టిపోతే మాడిపోతుంది. చూసారు కదా ఇప్పుడు వీడియోలో రైస్ అనేది మంచిగా ఉడికిపోయిందండి. దీనికి కాంబినేషన్గా చింతపులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు.